గణపతి గణపతి మనవాడు గలగల చెవులు కలవాడు గణపతి గణపతి మనవాడు గలగల చెవులు కలవాడు ఆది దేవుడను నేనేనంటూ గుణగనగన వస్తుంటాడు ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు గణపతి గణపతి మనవాడు గలగల చెవులు కలవాడు పార్వతి తనయుడు మనవాడు ప్రథమ గణాలకు మొనగాడు పార్వతి తనయుడు మనవాడు ప్రథమ గణాలకు మొనగాడు ఆది దేవుడను నేనేనంటూ గనగన వస్తుంటాడు గణపతి గణపతి మనవాడు గలగల చెవులు కలవాడు కుమారస్వామికి అన్నంటాడు కుండెడు కుడుములు తెమ్మంటాడు కుమారస్వామికి అన్నంటాడు కుండెడు కుడుములు తెమ్మంటాడు ఆది దేవుడను నేనేనంటూ గుణగుణగనగన వస్తుంటాడు గణపతి గణపతి మనవాడు గలగల చెవులు కలవాడు కైలాసంలో ఉంటాడు కమ్మని భజనలు వింటాడు కైలాసంలో ఉంటాడు కమ్మని భజనలు వింటాడు ఆది దేవుడను నేనేనంటు గనగన వస్తుంటాడు గణపతి గణపతి మనవాడు గలగల చెవులు కలవాడు గణపతి గణపతి మనవాడు గలగల చెవులు కలవాడు